వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా సంగారెడ్డి ఆధ్వర్యంలో బైపాస్ సాయిబాబా కమాన్ వద్ద ఉచితంగా మట్టి గణపతులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు చంద్రశేఖర్, కార్యదర్శి రమేష్, సభ్యులు అడ్వకేట్ అంజయ్య, దినేష్ కుమార్, చందర్, కమలాకర్, శ్రీకాంత్, నాగరాజు, నాగిరెడ్డి, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
గణు గణేష్ చతుర్దశి సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో, ఆర్సీ మంజీర్ ఆధ్వర్యంలో గోపన్న గారు, చంద్రశేఖర్ క్లబ్ అధ్యక్షులు, అదేవిధంగా సెక్రటరీ నక్క రమేష్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పర్యావరణ పర్యావరణ పరిరక్షణ కొరకు మట్టి వినాయకులను పంచాలనే సదుద్దేశంతో ఈరోజు సుమారు మూడు వందల మట్టి వినాయకులను పంపించ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది ఉచితంగా. దీన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో కూడా పర్యావరణ పరిరక్షణ కొరకు తప్పకుండా ఈ యొక్క మట్టి వినాయకులనే మనము పూజిద్దాం, మట్టి వినాయకులనే వాడదామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
సంగారెడ్డి ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆర్సీ మంజీరా సంగారెడ్డి తరపు నుంచి మట్టి వినాయకుల్ని పంచడం జరుగుతున్నది మన సాయిబాబా కమాన్లో. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ మా దగ్గర మట్టి వినాయకులు తీసుకొని మన్ పూజ చేసి అందరూ ఆ స్వామికి కృప పాత్రలు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఎప్పటికైనా మట్టి వినాయకులు చాలా పవిత్రంగా ఉంటాయి, అందుకోసానికనే మట్టి వినాయకులే వాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
రోటరీ క్లబ్ తరఫున చెప్తున్నాం.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా భారతదేశంలోనే కాకుండా అనేక ప్రాంతాల లోపల కూడా పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను ఎల్లవేళలా నిర్వహిస్తుంది. అందులో భాగంగా భారతదేశంలో జరుపుకుంటున్నటువంటి వినాయక చవితిని పురస్కరించుకొని రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా సంగారెడ్డి వారు మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇందులో భాగంగా సుమారు మూడు వందల మట్టి వినాయకుల విగ్రహాలను ప్రజలందరికీ పంపిణీ చేయడం జరిగింది. భవిష్యత్ లోపల కూడా ఇంకా అనేక రకమైనటువంటి కార్యక్రమాలను, పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి కార్యక్రమాల లోపల కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా ముందుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.